తెలంగాణ రాష్ట్ర ప్రజల విజ్ఞప్తి. గత నాలుగు వారాలుగా రాష్ట్రంలో కరోనా కేసుల సంఖ్య విపరీతంగా పెరగడం మనం చూస్తూ ఉన్నాం. రాబోయే నాలుగు నుంచి ఆరు వారాల్లో ఇలాంటి పరిస్థితులే ఉండే అవకాశం ఉంటుంది. ఇలాగనే మన పరిస్థితుల్ని వదిలేస్తే మన తెలంగాణ రాష్ట్రం కూడా ఒక మహారాష్ట్ర అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అండ్ మన రాష్ట్రంలో కేసులు ఇలా పెరుగుతూ ఉంటే ఇప్పటికే బెడ్స్ దొరక్క కొంతమంది కొన్ని హాస్పిటల్స్లో ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎన్ని రకాల చర్యలు చేపట్టినప్పటికీ, ఎన్ని బెడ్స్ అరేంజ్ చేసినప్పటికీ ఇలాంటి ఇన్ఫెక్షన్సే కంటిన్యూ అవుతూ ఉంటే బెడ్లు దొరకలేని పరిస్థితి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం లాక్డౌన్ వైపు కానీ కర్ఫ్యూ వైపు కానీ వెళ్ళట్లేదంటే పరిస్థితులు తీవ్రంగా లేవని చెప్పేసి కాదు, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రజల జీవనోపాధి దెబ్బతినొద్దు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దెబ్బతినద్దే ఉద్దేశంతో ప్రభుత్వం అలాంటి చర్యలకు పూనుకోవట్లేదు. ఇంకా వేరే రిస్ట్రిక్షన్ కూడా పెట్టాలని భావించట్లేదు. బట్ ఇక్కడ ప్రజలందరూ కూడా స్వీయ నియంత్రణ, స్వీయ జాగ్రత్తలు తీసుకోకపోతే పరిస్థితులు ఇంకా విషమించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న వైరస్ చాలా ఫాస్ట్గా, చాలా ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది. మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే ఇది ఒక ఇంట్లో ఒక వ్యక్తికి వస్తే మొత్తం కుటుంబం అంతా కూడా వితిన్ కొన్ని గంటల్లోనూ వన్ ఆర్ టూ డేస్లోనే మొత్తం కూడా ఇన్ఫెక్ట్ అవుతున్నారు. అంటే ఇంట్లో క్లోజ్ సెట్టింగ్స్లో ఉన్నప్పుడు కూడా ఈ వైరస్ చాలా ఫాస్ట్గా వ్యాప్తి వ్యాప్తి చెంది అందరిని ఇన్ఫెక్ట్ చేస్తుంది. అంటే ఇది వైరస్ గాలి ద్వారా వ్యాప్తి చెందే పరిస్థితులు ఇప్పుడు దాపురించాయని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే కోవిడ్ నైన్టీన్ నిబంధనలు ఉంటాయో అవన్నీ పాటించడం ద్వారా, ముఖ్యంగా మాస్క్ వేసుకోవడం ద్వారా, మీరు ఇప్పటివరకు కూడా మాస్క్ బయట వేసుకోవడానికి మీరు ప్రాముఖ్యత ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్నా సరే మీరు తప్పకుండా మాస్క్ ధరించండి. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మాస్క్ వేసుకోకపోవడం వల్ల మీ ద్వారా మీ పిల్లలకి కానివ్వండి, మీ కుటుంబ సభ్యులకు కానివ్వండి, మీ తల్లిదండ్రులకు కానివ్వండి, మీ సొంత ఫ్యామిలీ మెంబర్స్కే మీరు ఇన్ఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు దయచే దయచేసి తెచ్చుకోవద్దు. అట్లే ప్రజారోగ్య వ్యవస్థ మీద ఇప్పటికే గత సంవత్సరం నుంచి కూడా ప్రజారోగ్య వ్యవస్థలో ఉన్న సిబ్బంది అందరూ కూడా ఈ కరోనాకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, ట్రీట్మెంట్ అందిస్తున్నారు, వేలాది లక్షలాది మంది ప్రాణాలన్నీ కూడా కాపాడారు. ఇలాంటి పరిస్థితులు కొన కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రజారోగ్య వ్యవస్థ వైఫల్యం చెందే అవకాశం ఉంటుంది, కుప్పకూలే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితులు దయచేసి మన తెలంగాణ రాష్ట్రంలో మనం తెచ్చుకోవద్దు. మనం అందరం కూడా ఉమ్మడిగా ఈ కరోనా వైరస్కి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుంది, అన్ని రకాల జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకుంటుంది ఈ నివారణ కట్టడి కోసం. కా ప్రజల భాగస్వామ్యం లేకుండా ఏది ఈ వైరస్ మీద కట్టడి కానివ్వండి, ఈ వైరస్ మీద విజయం కానివ్వండి సాధ్యం కాదు. కాబట్టి మేము రా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వంతో చేతులు కలపండి. మేము ఏదైతే జాగ్రత్తలు చెప్తున్నామో దయచేసి అవి పాటించండి. తద్వారా మిమ్మల్ని రక్షించుకోవచ్చు, మీ కుటుంబాన్ని రక్షించుకోవచ్చు.